రాష్ట్రంలో రైతులకు ఉపయోగపడేలా నూతన భూ చట్టాన్ని తెచ్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. శుక్రవారం సాయంత్రం భూపాలపల్లి కలెక్టరేట్ కార్యాలయం కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా collector Rahul Sharma, additional collector Venkateswarlu, ఇతర అన్ని శాఖల అధికారులు, రైతులతో ఏర్పాటు చేసిన నూతన తెలంగాణ హక్కుల రికార్డు బిల్లు రెండు వేల ఇరవై నాలుగు అభిప్రాయ సేకరణలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
అడిగేది. తప్పు చేస్తే విఆర్ఓ ఎందుక పలానా మల్లయ్య పేరు బదులు నువ్వు ఎల్లయ్య పేరు ఎందుకు రాసావని అడిగే హక్కు గ్రామ స్థాయిలో రైతుకు ఉండేది. ఆ హక్కును ఈరోజు గత పది సంవత్సరాలు తీసేయడం జరిగింది. కనుక ఈరోజు విఆర్ఓ వ్యవస్థ అనేది, జమాబందీ అనేది ప్రతి సంవత్సరం భూమిని అధికారి అతనే ఉన్నాడా లేడా అనేది చూసుకునేది విధానము బాగుంటది అనేది కొంతమంది రైతులు సూచనలు ఇవ్వడం జరిగింది. మీ అందరి సూచనల ప్రకారంగా ఇది రామప్ప చెరువు కింద దాదాపు నాలుగు వేల ఐదు వేల ఎకరాలు ఉంది. ఒక్క భూమి మీద ఒక్క రైతు వాళ్ళ సొంత నంబర్ మీద మోకా మీద లేదు, వేరే రైతు ఉన్నాడు. కనుక ఇలాంటి అన్ని కూడా సరిచేసే కొరకు సర్వేలతోని మోకా సర్వే చేయించేసి పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి హక్కులను పొందే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మరి రైతుల నుంచి చాలా దరఖాస్తులు మాకు కూడా రావడం జరిగింది. గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మంత్రి, అదేవిధంగా సిఎస్ కానీ రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ అందరు కూడా ఈరోజు చట్టాన్ని మళ్ళీ ప్రభుత్వ మీ అందరి ఆలోచన ప్రకారంగానే తీసుకొచ్చి ఈరోజు మోకా మీద ఉన్నటువంటి రైతు ఏదైతే అరవై డెబ్బై సంవత్సరాల నుంచి, ఉదాహరణకి ఇక్కడ నేరేడుపల్లిలో డెబ్బై సంవత్సరాల నుంచి భూమి దున్నుకుంటున్నారు, రామన్నగూడెంలో భూమి దున్నుకుంటున్నారు, నిజాంపల్లిలో, గోరుకొత్తపల్లిలో, జగ్గయ్యపేటలో డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి భూమి దున్నుకుంటున్నారు, పాస్ పుస్తకం లేదు. ఇంకోటి మన మిత్రుడు చెప్పారు, అసైన్మెంట్ చేసిన తర్వాత ఆ భూమిని కొంతమంది ప్రభుత్వం తీసుకుంటుంది అనేది వాస్తవం, రైట్. ఇదివరకు పల్లె ప్రకృతి వనం కొరకు, లేకపోతే శ్మశాన వాటికల కొరకు, మనము బతుకుదెరువు కొరకే ఆ భూమి పేద రైతుకి ఇచ్చినప్పుడు ఆ పేద రైతు పొట్టగొట్టి భూమి దున్నుకోవడము చాలా నేరం. అలాంటి పరిస్థితి పునరావృతం కావద్దు.
కనుక ఏదైతే అసైన్మెంట్ ల్యాండ్ అయినా పట్టా ల్యాండ్ అయినా ఏదైనా హక్కు ఇచ్చాం, దున్నుకునే రైతుకు ఆ హక్కు భూమిని గుంజుకునేటువంటి అధికారం తాస్కూర లేకపోతే, దున్నుకోలేకపోతే, బడావా ఉంటే మూడు సంవత్సరాలు దున్నుకోలేకపోతే ఇంకో రైతుకి ఇచ్చే అధికారము ఆ చట్టంలో ఉంది. కనుక దున్నుకునే రైతు నోట్లే మన్ను కొట్టి ఈరోజు ఇది సర్కారు భూమిని దున్నుకుంటానే ఏదైతే పదం ఉందో అది అది చట్ట విరుద్ధం. ఇలాంటి పనులు మరి చేయొద్దనేటటువంటి ఆలోచన ప్రభుత్వానికి కూడా ఉంది. కనుక ఇవన్నీ ఆలోచనలు దృష్టిలో పెట్టుకొని ఇంతకుముందు తహసీల్దార్ గారు, డిటి గారు, అదేవిధంగా రైతు సోదరులు, మా మాజీ మాజీ విఆర్ఓ అంటారా లేకపోతే విఆర్ఓగా పనిచేసినటువంటి కృష్ణమూర్తి కానీ వీళ్ళందరి కింది సూచనలు, మా రామచంద్రమూర్తి రిటైర్డ్ అయిన ఆర్ఐ కానీ, గతంలో పట్వారీగా పనిచేసినటువంటి వ్యక్తులు కానీ, ఎందుకంటే అన్ని భూమి ఎక్కడ ఏ మూలకి ఏముంది, కారస్ ఖాతా ఏముంది, సీలింగ్ ల్యాండ్ ఏముంది, ప్రభుత్వ భూమి ఏమున్నది, పట్టా ల్యాండ్ ఎంత ఉన్నది అనేది నక్ష పట్వారికి పూర్తిగా తెలిసేది. ఇప్పుడు తహసీల్దార్ కూడా మనము క్లియర్ గా తెలవలేకపోతుంది. కనుక విఆర్ఓ వ్యవస్థ ఖచ్చితంగా ఉండాలనేది నైంటీ పర్సెంట్ రాష్ట్రంలో చాలా మంది అభిప్రాయం తీసుకొచ్చారు. కనుక కింది స్థాయి ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని చట్టాన్ని అమలు చేయాలనేటువంటి ఒక ఆలోచన గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉంది. కనుక మీ అందరి సూచనల మేరకు, మీ అందరి సలహాల మేరకు తప్పకుండా ఈరోజు ప్రభుత్వము రెవెన్యూ చట్టాన్ని ప్రజలకు, రైతులకు అందుబాటులో ఉండే విధంగా కొత్త చట్టం తీసుకురావడం జరుగుతుందని మీకు తెలియజేస్తూ, ఈరోజు మరి అది రెవెన్యూ ల్యాండ్ అయినా, ఈ కారస్ ఖాతా అయినా, సీలింగ్ ల్యాండ్ అయినా దున్నుకునే రైతు పన్నెండు సంవత్సరాలు దున్నుకుంటేనే రైట్ వస్తుంది. అరవై సంవత్సరాలు దున్నుకున్న బుక్కు లేక రైతు.